హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజైతే మా ఇంటికి ఆడబిడ్డలు వచ్చారు చూడండి. మా పిల్లలు వచ్చారు. వీళ్ళంతా బయట కడుగుతా ఉన్నారు. ఎందుకు వచ్చారంటే వాళ్ళంతా ఒడిబియ్యం కట్టాల, అందుకోసమే వచ్చారు చూడండి. ఆ అమ్మాయి పెద్దమ్మాయి, ఈ అమ్మాయి చిన్న అమ్మాయి. ఈ అమ్మాయిని చూస్తున్నారు, అప్పుడప్పుడు వీడియోలో ఉంటుంది కదా, చూస్తున్నారు. ఇదంతా ఇంక రోజు నేను కడుగుతా ఉంటాను కదా, మా పిన్నమ్మకి ఇంకా ఒకతే కడుగుతుంది, కాలు నొప్పిస్తుంటుంది కదా, ఈరోజు మేము వచ్చినప్పుడన్నా ఇట్లా చేసిస్తామని చెప్పేసి నన్ను పక్కన పంపించేసి ఈ అమ్మాయి చూడండి ఇట్లా కడిగేసి అంతా ముగ్గేస్తుంది. నేను వేస్తాలే, రోజు నువ్వే వేస్తా అంటావు, నీకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు కదా అని చెప్పేసి చేస్తుంది. ముగ్గులు వేస్తాను చూడండి, చాలా బాగా వేస్తుంది మా పార్వతి. ఈ అమ్మాయి చిన్నాడు బిడ్డ. ఇంకా పెద్దాడు బిడ్డ వచ్చేసి లోపల పాత్రలు కడుగుతుంది. ముగ్గులు బాగా వేస్తుంది చూడండి, ఎంత బాగా వేస్తుంది కదా, తొందర తొందరగా వేస్తుంది. ఇంకా టైం అవుతుంది, 10:30కంతా ఒడిబియ్యం కట్టాలి కదా, అందుకే ఇంకా కడిగేసి మొన్నే అంతా అలికినాను. అలికింటే అంతా వర్షం వచ్చింది కదా వారం రోజుల్లోనే అంతా కొట్టుకొని పోయింది. మాకు పేడ తొందరగా దొరకదు ఇక్కడ, జీవా లేదు కాబట్టి పేడ దొరికేలేదు. అందుకే ఊరికే కడిగేసినాము, నీళ్ళతో కడిగేసి ముగ్గులు వేస్తున్నాము, కల్లార్లు వేసేసి. ఇంకా పిల్లలకి అంతా ఒడిబియ్యం ఇస్తాం కదా అని చెప్పేసి ముగ్గులు వేసేసి నీట్గా అంతా కడిగేసి ఇంటి దగ్గర అంతా ఇలా అయితే రెడీ చేసేసాము. చూసారు కదా, ఈమె వచ్చేసి ఇంకంతా మా చిన్నాడు బిడ్డ అంతా ముగ్గులేస్తుంది. ఇంకా పెద్దాడు బిడ్డ వచ్చేసి ఇక్కడ కొబ్బరి తురుముతాను చూడండి, ఎందుకంటే ఈ వంటకు కావాలి కదా పచ్చి కొబ్బరి, కొబ్బరి తురుమేస్తుంది మా చిన్నాడు బిడ్డ, పెద్దాడు బిడ్డ. ఇంకా చిన్నాడు బిడ్డ వచ్చేసి బ్యాళ్ళు కందిపప్పు ఉడికేస్తున్నాము, దాన్నంతా మిక్సీకి వేయాలి కదా, గ్రైండర్కో మిక్సీకో వేడి ఎక్కువ ఉంది, ఫ్యాన్ వేసుకొనేసి అంతా చల్లగా చేసేస్తాను చూడండి. నవ్వుకుంటాను వీళ్ళు, మా పిన్నమ్మ వీడియో తీస్తుంది అని చెప్పేసి నవ్వుతున్నారు వీళ్ళు. ఇంకా చూడండి వీళ్ళిద్దరు అక్క చెల్లెండ్లు, మా బావ కూతుర్లు వీళ్ళు. ఇంకా ఈమె వచ్చేసి పెద్దమ్మాయి, పాత్రలు కొన్ని ఉంటే అవి కొన్ని కడిగేస్తుంది. నేను కడుగుతా పిన్ని, రోజు నువ్వే కడుగుతా ఉంటావు, ఈ రోజన్నా హెల్ప్ చేస్తాము మేము అట్లా అని చెప్పేసి కడుగుతా ఉన్నారు. వాళ్ళు ఈ రోజు హెల్ప్ చేస్తారు పాపము, అక్కడ కూడా వాళ్ళ ఇంట్లో కూడా కష్టపడుతూ ఉంటారు కదా, మన ఇంటికి వచ్చినప్పుడు అట్లా హ్యాపీగా ఉండే పాపము, ఏం పని లేకుండా మన పని మనం చేసుకుంటే ఈ రోజు చేస్తారు, రేపు ఎవరు చేస్తారు చెప్పండి మనకి. అందుకే వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఒక్క రోజైనా రెండు రోజులైనా ఆడబిడ్డలు హ్యాపీగా ఉండిపోతే చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా కాఫీ చేశాను నేను. కాఫీ చేస్తే బ్రూ, మేము ఇంట్లో ఎవ్వరు కాఫీ తాగము. ఇంకా వీళ్ళకి అడుగుతున్నాను, కాఫీ చేస్తున్నాను, బాగుందో లేదో చెప్పండి తాగేసి అని చెప్పి ఇంకా చెప్తా అంటే వీళ్ళంతా మా అమ్మ, మా నాన్న, ఇంకా మా ఆడబిడ్డలు ఇద్దరు తీసుకొనేసి, మా పిన్నమ్మ ఎక్కువ కాఫీ చేయదు కదా, మా కోసము చేసింది.
చెప్పేది బాగుంటుంది.
సూపర్గా చేసింది చూడు, నువ్వు ఎప్పుడు చేస్తూ ఉండవు కదా, ఎవరైనా వస్తే మాత్రం చేస్తూ ఉంటావు, మీ ఇంట్లో ఎవరు తాగరు అని చెప్పేసి చెప్తాన్నారు మా పిల్లలు. చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్తా ఉన్నారు. ఇంకా బ్రూ పొడి వేసేసి పాలు కాగపెట్టి ఇచ్చినాను అంతే. నేనేం ఆడ ప్రొఫెషనల్గా ఏం చేసింది లేదు, ఎక్కడ ఏమి ట్రైనింగ్ ఏం పోయలే కాఫీ చేసేకి. చూసారు కదా, కాఫీ అయితే అయిపోయింది. పొద్దున్నే లేసేసి అంచేపుకనే మేము 5 గంటలకే లేసేసి అన్నీ చేస్తాను, కుడాలు చేస్తాను చూడండి పిల్లలు.
ఇంకా కుడాలు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చేద్దాము. పిల్లలు లేక లేక వస్తారు కదా పాపము, వాళ్ళ ఇంట్లో కూడా ఉంటుంది అనుకోండి. మన ఇంటికి వచ్చినప్పుడు మన ప్రేమతో మనం ఏదైనా కానీ పిల్లలకి చేసి పెట్టేసి పంపిస్తే, ఆడబిడ్డలు ఎప్పుడైనా కానీ వచ్చినప్పుడు హ్యాపీగా ఉండేసిపోతే మనకి కూడా సంతోషం ఉంటుంది, వాళ్ళకి సంతోషం ఉంటుంది.
ఒక్క అడుగు సాధించాను నేను.
ఒకరోజు వస్తారు, ఒకరోజు వెళ్ళిపోతారు కదా వాళ్ళు, వాళ్ళు ఏమి ఇక్కడే ఉండరు కదా, మన గంటేం తీసుకోపోరు.
ప్రభాస్.
కానీ కొంతమంది అయితే ఆడబిడ్డలకి పట్టించుకోరు, కొంతమంది వదిలేస్తూ ఉంటారు. వాళ్ళైతే ఎంత బాధపడేస్తూ ఉంటారో చూడండి. ఆడబిడ్డలను పట్టించుకోకపోతే మనకి మంచిది అయ్యలేదు, పుట్టినిండ్లు కూడా వాళ్ళు బాధపడకూడదు. అందుకే మనం కూడాను వాళ్ళకి సంవత్సరానికి ఒకసారైనా ఇట్లా పిలిచి వడిబియ్యం పెట్టేసి వాళ్ళని హ్యాపీగా వాళ్ళ ఇళ్ళకి పంపిస్తే ఎంత బాగా మనకి సంవత్సరం అంతా కూడా మంచి జరుగుతుంది.
కుడాలు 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 చేస్తా ఉన్నాం. పూర్ణం కుడాలు.
కొంతమంది ఓ వాళ్ళకి చూస్తేనే మంచిది అయ్యేది, వాళ్ళకి చూడకపోతే ఏం మంచిది కదా అనుకుంటారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. అమ్మ నాన్నలకి అన్నం పెట్టుకోకున్నా, ఆడబిడ్డలకు చూడుకోకపోయినా వాళ్ళకి అసలు మంచిగా జరుగుతుంది. చూసుకోండి, వాళ్ళు ఎంత కష్టపడి పైకి రావాలనుకున్నా కానీ ఎక్కడో ఒకటి ఆడబిడ్డల శాపం అనేది తగులుతూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి మాత్రం మంచిది కాదు. ఇంక కుడాలు చేస్తాను. మా ఆడపిల్లలకి మాత్రం, మాకైతే ఇంక నాకు ఆడపిల్లలు లేరు, నాకు కూడా ఇద్దరు మగపిల్లలే ఉన్నారు కదా. ఇంకా మా అత్తకి కూడా కూతుర్లు లేరు.
కుడాలు ఇంకా చాలా ఉన్నాయి చేసేటివి.
వీళ్ళు వచ్చేసి మా బావ పిల్లలు కదా, మాకు లేకున్నా కూడా వీళ్ళనే మేము మా ఆడబిడ్డలు వీళ్ళని పుట్టినప్పటి నుంచి హ్యాపీగా చూసుకుంటూ ఉంటాము.
తొందర తొందరగా చేసేయాల, పిల్లలకు ఒడిబియ్యం ఇయ్యాలి కదా ఆడబిడ్డలకి, అందుకోసమేనే. ఇంకా ఓలికి చేయాల, ఇంకా చాలా ఉన్నాయి, చిత్రాన్నం చేయాల,
వాళ్ళు అసలు వాళ్ళు పుట్టినింటి కన్నా మా ఇంట్లోకే ఎక్కువ మా పిల్లలు చాలా ప్రేమగా చూసుకుంటాం మేము.
చాలా పనులు ఉన్నాయి.
వాళ్ళకి మా ఇంట్లో వాళ్ళకి మా పిల్లలు కూడా మమ్మల్ని అంతే ప్రేమగానే చూసుకుంటారు.
10:30కంతా ఇచ్చేయాల ఒడిబియ్యం వాళ్ళకి.
ఎవరైనా అంతే ప్రేమిస్తేనే కదా ప్రేమించేది, చెప్పండి. ఇంకా కుడాలు చేసేసి సొండిగులు పిల్లలు ఉంటారు కదా, ఇక్కడ మా కన్నా ఉంటాడు, పిల్లలు అంతా ఉంటారు. మేమైతే ఎక్కువ తినము ఇట్లాంటివి, పిల్లలు వస్తూ ఉంటారు కదా అని చెప్పేసి కొద్దిగా తెచ్చేసి ఇట్లా సొండిగులు కూడా వేస్తాను, వీళ్ళు కూడా తింటారులే అని చెప్పేసి. అట్లా మనం బయట తెచ్చేదానికన్నా ఇంట్లో ఇట్లా చేసి తింటే బాగుంటుంది. బయట తెచ్చేవి బాగుండేది కదా, పిల్లలకి తొగ్గలు వస్తూ ఉంటాయి, అంతా ఏమేమి ఆయిల్లో వేసి గోలిచ్చి పెడతా ఉంటారు చూడండి. మనం ఇంట్లోనే ఇట్లా చేసి పెట్టినామనుకోండి, పిల్లలు ఎప్పుడైనా ఆడుకుంటా ఇవి ఇట్లా వేడ్లకి తగిలిచ్చేసి ఇస్తే ఆడుకుంటా తినుకుంటా ఉంటారు ఇట్లా గోలిచ్చేసి మనము. ఇంక ఇవైతే తేలేసి తేలేసి చూడండి ఆయిల్ అయితే ఎంత కలర్ మారిపోయింది కదా. దీన్ని కొద్దిసేపు ఆగిన తర్వాత ఆయిల్ అంతా చల్లగైన తర్వాత బాగా నీట్గా దూదేసి వడగట్టాలి వీటితో, లేదంటే దీంట్లో అంతా నల్లగా మాడింది కదా అదంతా కూడా ఆయిల్ వచ్చేసింది, అట్లా తినకూడదు మనము. ఇంకా అప్పలాలు కూడా వేసేస్తా ఉన్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటే చేయాల. ఎన్ని చేసినా కూడా చేయొచ్చు అనుకోండి, కానీ టైం సరిగ్గా వడిబియ్యం కట్టాలని చెప్పేసి మేము ఇంకా ఎన్నో కొన్ని ఐటమ్స్ చేసేసి అట్లా పెట్టేస్తాము పిల్లలకి తినేయనని చెప్పేసి. చూస్తారు కదా అప్పలాలు అయితే ఇంకా మా అబ్బాయి వచ్చేసి నాకు పెద్ద పెద్ద అప్పలాలు కావాలా అని అడుగుతా అన్నాడు. పెద్దవి ఎక్కడుంటాయి, ఇదే సైజే నాయన వచ్చేదంటే, లేదు పెద్దవి కావాలంటాడు. ఈసారి తీసుకొని రా నేను చూస్తాను చేస్తానని చెప్పి చెప్తాను. చూడండి చూస్తారు కదా ఇట్లయితే ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో అయితే ఫుల్ హ్యాపీ మేమంతా, మా పిల్లలు వచ్చినారు కదా అందుకోసమే అంత ఫుల్ హ్యాపీ ఉన్నాం. ఇంకా మరి మిర్చి బజ్జీ చేస్తున్నాను చూడండి. మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం నాకైతే, చాలా బాగా ఇష్టం చూడండి. వర్షం వచ్చినప్పుడు వేడివేడిగా మిర్చి తింటే ఎంత బాగుంటుంది కదా. ఎవరికి ఇష్టం చెప్పండి, ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అందరూ కూడా బాగా తింటారు, ఇష్టంగా తింటారు మిర్చి బజ్జీ అంటే. మేము ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటూ ఉంటాము, అప్పుడప్పుడు ఇట్లా మిర్చి వేసేసుకొనేసి తినేస్తూ ఉంటాం బజ్జీలు.
వేడివేడిగా. ఇంకా పిల్లలకి మనం ఓలిగ చేస్తాం కదా, ఇది బజ్జీ మిర్చి కూడా బాగుంటుందని చెప్పేసి ఇవి కూడా చేస్తున్నాను చూడండి. మిర్చీలు నాకైతే చాలా ఇష్టం ఇవి. ఇంకా మా పిల్లలైతే పిన్ని ఒకటి తిని చూడు ఉప్పు అయిందో లేదో అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను కారం ఉండండి టేస్ట్ చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాను.
అంత తీసిపోయిందా?
కొన్ని కొన్ని చేస్తాను, వేడివేడిగా తినేస్తా ఉన్నారు చేస్తా ఉంటే అందరూను. నేను కొన్ని కొన్ని వేసేస్తాను చూడండి. చాలా బాగుంటాయి. నాకు ఈ మసాలా వడ కన్నా ఇంకా వేరే వడల కన్నా కూడా మిర్చి బజ్జీ అంటే బాగా ఇష్టం అంతే.
ముగ్గేసింది.
మేము ఇవైతే బాగా తింటాం ఇష్టంగా.
చేయాలి.
నేను వేరే వడలు అంటే అంతగా నేను చాలా ఇష్టపడను. అయిపోతుంది మిర్చి బజ్జీ కూడాను. ఈరోజు అంటే మా ఇంట్లో అయితే ఇది ప్రోగ్రామ్ అయితే ఉంది చూడండి. చూస్తారు కదా, అప్పుడే ఇంకా వేస్తున్నాను, కొన్ని తినేస్తా ఉన్నారు.
ఇంకా
ఇంకా తిని వేడివేడిగా తింటేనే బాగుండేది, ఇది చల్లగా తింటే బాగుండదు. నేను ఇంకా పిల్లలు తిను తిను అని చెప్తా అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది అని చెప్తాను. నన్ను తినేసి బాగున్నాయి బజ్జీలు, చాలా బాగున్నాయి. మిర్చి కారం ఉండకూడదు, కారం లేకుండా చప్పగా ఉంటే నేను మిర్చి మిర్చిని తినేస్తే చాలా బాగుంటాయి. పిల్లలకు చెప్తాను బాగుంది లేదమ్మా తినండి అని చెప్తాను మా ఆడబిడ్డలకి. బజ్జీలు కూడా అయిపోయాయి, ఓలికి చేసేయాలి ఇంకా.
మధ్యలో నొక్కే.
ఇంకా మా ఇంట్లో అయితే ఓలిగ అంటే ఇష్టము. మా ఇంట్లో ఓలిగ వేసి ఎలా పాలు వేసుకొని నెయ్యి వేసుకొని వీళ్ళకి ఇట్లా తినాలంటే చాలా ఇష్టము.
ఉండము, అక్కడే ఉండు, నువ్వేనా?
వాళ్ళ కోసం ఓలిగ చేస్తున్నాను చూడండి.
అక్కడే ఉండు.
పిల్లలు కూడా అంతే, పాలు వేసుకొని నెయ్యి వేసుకొని తింటారు ఆడపిల్లలు కూడాను. ఇంకా వాళ్ళకి కూడా కొన్ని ఎక్కువగానే చేస్తే వాళ్ళకి ఇంక ఇంటికి వెళ్ళేసి అన్నం తినకూడదు కదా, వాళ్ళు క్యారెట్ చేస్తే వాళ్ళు కూడా తినేస్తారు.
నువ్వు అట్లే తీసుకుంటే ఎవరు నచ్చుతుంది?
ఇంటికి పోయినప్పుడు ఒడిబియ్యం కట్టుకొని పోయినప్పుడు ఎవరైనా అంతే ఆడబిడ్డలు ఇంటికి పోతారు కదా, పుట్టింటి నుంచి ఒడిబియ్యం కట్టుకొని పోయినప్పుడు తినకూడదు చూడండి భోజనం ఇంట్లో అంటారు. వాళ్ళు భర్త వాళ్ళ ఇంట్లో తినకూడదు, పుట్టింటి నుంచి క్యారియర్ తీసుకొని పోయి తినాలా, మనం ఇంట్లోనే బాక్స్ తీసుకొని పోయేసి అని చెప్తా ఉంటారు. కానీ అది సంప్రదాయము కొన్ని కొన్ని ఉంటాయి ముందు కాలంలో జరిగిండేవి, అవి పాటించాల మనం. ఇప్పుడు ఉండే కాలంలో అయితే కొంతమంది అయితే అసలు అట్లా పాటించరు. ఏం జరుగుతుంది ఏమవుతుంది తింటే అట్లా పెద్దోళ్ళు ముందు కాలంలో పనిలేక చెప్తున్నారు, ఇప్పుడు వాళ్ళు చెప్పిండేవంతా వినాలని అంటారు. అప్పుడు కాలంలో అట్లా చెప్పిండే దానికి అన్ని సంవత్సరాలు బతికిండేది, వాళ్ళు అన్ని సంవత్సరాలు అంతా బాగుండేది.
ఏం బాగా చూస్తున్నావు కదా.
ఇప్పుడైతే ఇంకంతా ఎవరిష్టం వాళ్ళది, పెద్దోళ్ళు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, ఇప్పుడు వాళ్ళ ఇష్టాలు వాళ్ళవే అట్లా ఉంటారు కదా. అందుకే ఈ కాలం అయితే అంతా ప్రపంచం ఇట్లా మారిపోతుంది. ప్రపంచం మారలేదు అనుకోండి, ప్రపంచం బాగానే ఉంది, ఇంకా మనుషులే మారిపోతున్నారు, చాలా మారిపోతున్నారు అంతా అంతే. ఓలిగ చేసేస్తున్నాను చూడండి, ఈజీ ఉంటుంది. ఓలిగ చేసేదే బాగుంటుంది కదా, కుడాల కంటే ఇదే బాగుంటుంది చూడండి. చపాతీలాగా వచ్చేస్తుంది బాగా. ఒకటే పైన పేపర్ వేసేసి ఇంకా తొట్టితే చాలా బాగుంటుంది. ఇంకెందుకులే ఊరికే దానికి దీనికి అంత ఆయిల్ అవుతూ ఉంటుందని చెప్పేసి నేను చేతిలోనే ఇట్లా తట్టేస్తాను. చూసారు కదా, ఇంత పలసాగా ఓలిగ చేస్తే చాలా బాగుంటుంది, మెత్తగా తినేకి సూపర్గా ఉంటుంది. మాకు దప్పం చేస్తే బాగుండదు, ఇట్లయితేనే చాలా బాగుంటుంది చూడండి. చూసారు కదా, చపాతీ లాగా వచ్చేస్తుంది, చిన్న చిన్నగా ఏం బాగుంటుంది చెప్పండి.
అట్లయితేనే బాగుంటుంది. హోటల్లో ఉంటాయి కదా, అట్లే ఉంటాయి. మేమైతే ఎక్కువ అప్పుడప్పుడు పండగల టైంలో ఎక్కువ తీసుకొస్తూ ఉంటాము. హిందూపూర్లో తీసుకొని వచ్చేసి చేసి తింటా ఉంటాము. చాలా బాగుంటాయి. వేడివేడిగా ఇస్తారు మనకి. ఎన్ని రకాల ఒలుగు కావాలన్నా ఇస్తారు చూడండి. కోవా ఒలుగు, కొబ్బరి ఒలుగు, ఇంకా ఇవి కందిబేళ్ళ ఒలుగు అన్నీ కూడా అక్కడ మనకి కావాల్సినవి చేస్తూ ఉంటారు హిందూపూర్లో. ఏవి నచ్చితే అవి తెచ్చుకొని తినేయచ్చు. ఎందుకంటే ఇంట్లో కొన్ని అట్లా చేసేసి తినేయచ్చు. జనం వచ్చినప్పుడు, ఎవరు లేకున్నప్పుడు మనమే అయితే ఏదో కొద్దిగా తెచ్చేసుకోవచ్చు. జనం వచ్చినప్పుడు అయితే ఇంట్లో చేస్తే మనకి రసం కూడా వస్తుంది. ఇట్లా కూడా చేసేసుకొని తినేయచ్చు కదా. ఎవరైనా వచ్చినా కూడా పెట్టేకి కూడా బాగుంటుంది. ఇంకా భోజనం తినేస్తాం అందరూ, టైం అవుతుంది.
కూర్చొని కడుపు నింకా తినేసేయండి.
చూడండి. తిరగట్టు కావాలంటే తిందరు. ఇప్పుడు టైంకి సరిగా తింటే మనకి సరిపోతుంది. తినండి. తినండి. కుడాలు వేసుకో, ఫస్ట్ తీపి తిను. ఓళ్ళకి తిరగట్టు కాలుతాము, ఇవి తిను. కుడాలు తిను. ఫస్ట్ తీపి తినాల ఎవడైనా కానీ.
బాగుండాయా?
బాగుంది.
బాగుందా?
బాగుంది, సూపర్. అంతా బాగుంది. సూపర్.
సూపరా?
అది ఆడ పెట్టేసి నువ్వు తినకూడదు.
తినాల, ఆకలి అవుతుంది. నాకు కూడా ఆకలి అవుతుంది, తింటా.
తిన్నా.
తింటా, తింటా, వస్తాను నేను, తింటా. మీరు తినండి ఫస్ట్, మీకు ఉడబాలు ఇవ్వాలని టైం అవుతుంది కదా, మీరు ఫస్ట్ తింటే బాగుంటుంది. తినండి, నేను తింటాను. అందరూ తిని ఎన్ని రోజులైంది కదా ఇట్లా కూర్చొని, అందరూ కూర్చొని చాలా రోజులు కాదు, సంవత్సరాలు అయిపోయింటాయి.
చాలా రోజులు సంవత్సరాలు అయిపోయింది.
ఎవడో గృహప్రవేశం వాడు తినిండేది మనం. ఓల్సేపు ప్రియమ్మ. కొంచెం కర్రీ వేసుకో.
నువ్వు రాలేదు, నేను పారాపేటకు పోయినాక వచ్చాకే కాలేదా? మీ అమ్మ రాలేదా?
అంతా బిజీ అయిపోయిండారు పాపం.
నేను వస్తే కదా వచ్చేది.
అందరూ బిజీ అయిపోయిండారు.
నేను ఆడ వచ్చా.
దానికి ఎవరు రారు ఈడ. అదే మౌలు
5 నెలలు, 6 నెలలు నేను.
చాలు, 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 చాలు. ఫస్ట్ కుడుము తిందాం, టేస్ట్ ఎట్లుందో చూద్దాం. నువ్వు తింటే కుడుమా?
తింటే బాగుంది.
ఫస్ట్ స్వీట్ తినాల. ఏ ఫంక్షన్లో అయినా కూడా, పండుగలో కానీ ఫంక్షన్లో కానీ స్వీట్ తింటే మంచిది.
అదే ఒకటక్క, అన్నం తిని తీపి తినాలంట. నీళ్ళకి ఎక్కువ దెబ్బ అవుతుందంట ఫస్ట్ తీపి తింటే.
ఊరికే కొంచెం తినాలా.
అదే.
ఎక్కువ అంటే ఎక్కువ కాదు.
పులుసు బాగుంది.
ఒకసారి బాగుందండి అక్క.
ఇలా తిరగల.
ఒకసారా?
కొంచెం కాలితే సరిపోతుంది.
తిరగల.
నాకేం బాగుంది.
మీరంతా ఒక్క వేసుకుంటారు, దానికి టేస్ట్ తెలిసేలేదు.
ఆయన వేసుకోలేదు అమ్మ, ఇటు తిక్కుతానే నోట్లో పెట్టుకోండి అమ్మ.
మాకు సరిపోయిందిలే.
నువ్వే ఒక్కకు వేసుకోలేదే.
సరిపోయిందమ్మా, మీరు ఒక్క వేసుకోండారు, మీకు టేస్ట్ తెలుస్తా లేదా?
సరిపోయింది. నేను టేస్ట్
బాగుంది.
పులుసు ఎంత బాగుంది చూడండి.
చేస్తాను.
పులుసు దానికన్నా బాగుంది.
బాగుంది.
కోడి చారు కన్నా బాగుంది.
అంత ఫ్యామిలీ అంతా ఇట్లా కలిసిమెలిసి తింటే బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా కలుస్తూ ఉండాలి. అప్పుడు బిజీలోనే కాదు మనం ఉండాల్సింది.
ఇంకా కొంతమంది లేరు కదా.
మేస్త్రి ఏమి తినక వెళ్ళిపోయి పాపం.
అదమ్మా.
ఏమమ్మా, మేస్త్రి ఏమి తినక
ఇంకా కొంతమంది లేరు కదా.
వస్తారు.
వెళ్ళిపోయి పాపము.
ఇంకా అందరూ రావాలా, ఇంట్లో ఫ్యామిలీ ఎవరు రాలేదు, మేము ఆడవాళ్ళు మాత్రమే ఉన్నాం చూడండి. ఇంట్లో పిల్లలు మా ఆయన అంతా కూడా ఎవరు రాలే, ఆడవాళ్ళ ఫ్యామిలీలో ఉన్నాం అందరూ, మగవాళ్ళు లేరు.
మగలు లేరు.
అంతా బయటకు పోయినారు షాప్ దగ్గరికి.
బయటకు పోయినారు.
షాప్ ఎలా అంటే ఆడవాళ్ళ ఫంక్షన్ ఉంది కదా ఇవాళ, వీళ్ళు తొందరగా టైం సరిగా వడిబియ్యం అందుకోసమేనే ఇంకా మేమే తినేస్తాను, మగవాళ్ళకి పెట్టుకున్నాం.
గాజులు రారండి.
గాజుల షాప్ లేదు, వాకలేసిన
అదే రారండి.
వచ్చేలా.
ఆదివారం కదా.
పెండ్లి పోయినారంట.
వస్తారు.
అయ్యమ్మ హాస్టల్లో వంట చేస్తుంది, ఫుల్ బిజీ. ఎవడు ఏం టైమే సిక్కలేదు. సీఎం కన్నా మనకి సిక్కుతాడేమో, ఏం సిక్కలేదు.
ఇయ్యాకి గొర్రెల.
ఆయన గొర్రెలు, ఆయన 30 గొర్రెలు వేసుకొని పోతుంది, ఆయమ్మ ఫుల్ బిజీ. నేను ఒకటే ఇంట్లో కాకి ఏ కాకి ఒకటే ఒకటి ఖాళీ. ఈ మధ్య మా అమ్మలు రమ్మన్నా కూడా రారు ఊరికి. రమ్మంటే మా ఊర్లో బేజారు అవుతుందంట వాళ్ళకి, అందుకే వచ్చేలేదు ఊరికి.
మీ ఊర్లో ఇంకేం లోపలే ఉండాలా? ఎవరు వస్తారు?
మనుషులు లేరమ్మా. తినమ్మా, ఫుల్గా తిను
తిను, ఇంకొంచెం పెట్టుకో. చాలు.
తిను. మీరు ఆనందంగా ఉండాలి, ఆడబిడ్డలో హ్యాపీగా ఉండాల. తినండి.
నువ్వు కూడా చేసా. నువ్వు చేసినావు.
ఇంకా కాదు, రేపు వస్తుంది సాయంత్రం రేపు.
రేకుండా ఉంటుండు కనబదలేమో పురుగులు చేసుకుని.
అయిపోద్ది పోవాలంట మా
పోవాలంటే పిల్లలకి ఎగ్జామ్లు ఉన్నాయంట్లే.
తను చెప్తాను.
పిలిచేదిని వచ్చిండారు చాలు. పిల్లలంతా చదువుకునే వాళ్ళు పాపము పరీక్షలు రాసారంట యాలు అట్లా వచ్చి పోతా అంటే అవుడవుడు చాలు.
బిడిదినల్లా అట్లా వచ్చి పోవాలమ్మా.
వచ్చాక ఇంకొక పాప ఇంట్లో ఉంటుంది.
చిట్టి దా, డాడీ ఫోన్ చేసాడు, విడిచిపెట్టినాడు.
కొట్లా.
మీరే రా చిట్టి అట్లా. ఆ పక్క వచ్చి ఫోన్ అట్లా ఆఫ్ చేసే. హలో ఓకే తినాలా
నాకు చాలు పోతా అత పెళ్ళ పోయి తింటానులే.
పిల్లలు ఎంత పెద్దగైనా అమ్మలకి చిన్నపిల్లలు మాదిరినే.
చిన్నపిల్లలు మరి.
ఇది వీడియోలో కూడా వస్తుంది.
అంతే అంతే.
మా చిన్నబ్బాయి తొందరగా ఎక్కడో వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళాలా అని చెప్పేసి ఇంకా పెట్టిస్తానని చెప్తే వద్దులేమ్మా నువ్వే పెట్టమ్మా కొద్దిగా అని చెప్తే నేనే పెట్టేస్తానని చూడండి.
పిల్లలు ఎంత పెద్దోళ్ళు అయినా వాళ్ళ పెళ్ళిళ్ళు అయినా వాళ్ళకి ఎవరు చిన్నపిల్లలే.
ఒక 2 ముద్దలు పెట్టమ్మా చాలు అంటే పిల్లలు ఎంత పెద్దగైనా కూడా అమ్మ నాయనలకి పిల్లలు కదా, చిన్న పిల్లలే, వాళ్ళకి పెళ్ళిళ్ళైనా కూడా పిల్లలైనా కూడా మనకి బిడ్డలు బిడ్డలే ఎప్పుడూను.
ఫస్ట్ టైం ఇట్లా కొద్దిగా తింటా ఉన్నాడు.
ఏం సిగ్గు చెప్పండి, మన పిల్లలకి మనం తినిపించేదానికి ఏం సిగ్గు, సిగ్గుపడకూడదు.
వీడియోలకి రాడు కానీ ఫస్ట్ టైం అన్నం కూడా ఇట్లా తింటా ఉన్నాడు.
ఎప్పుడు బిడ్డల దగ్గర ప్రేమగానే ఉండాలి. అందుకే నేను ఎప్పుడు కూడా మా పిల్లలకి ఇద్దరికి తినిపిస్తూ ఉంటాను. పెయింట్ షాప్లో ఉండేసి అలసిపోయి వస్తూ ఉంటారు ఇద్దరు కూడాను. ఒక్కొక్కసారి అయితే అన్నం వద్దు అని చెప్పేసి కూర్చొనేస్తారు అలసిపోయి.
పార్వత
నేనే ఇంకా తినిపించేస్తాను, నేను తినిపిస్తారా నాయన, ముఖం కడుక్కొనేసి చేతులు కడుక్కొనేసి కూర్చొనేసేయండి అని చెప్పేసి నేనే తినిపించేస్తూ ఉంటాను
తిన తిన ఏత పోయేది పెళ్ళికి నువ్వా చెప్పాల, ఇంట్లో చెప్పి పోవాల.
మోదారు.
పిల్లలకి.
మోదక ఈడిగే
చాలమ్మా ఇంకా టైం అవుతుంది పెళ్ళికి పోవాలని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి తింటాడు అనుకోండి, కొద్దిగా ఇంక ఇంట్లో పెడదామని చెప్పేసి ఒక 2 ముద్దలు అట్లా తినిపిస్తూ ఉన్నాను. తినాల పిల్లలు, అమ్మ చేతి గోరుముద్ద అట్లా తింటా అంటే వాళ్ళకు కూడా అమ్మ నాన్న ప్రేమ అనేది తెలుస్తుంది.
అమ్మ ముద్ద ఎట్లుంటుంది తిని చూడాలి.
నువ్వు ఈ రోజు ఏం కాదులే, కొత్త ఏం కాదు, వాళ్ళు రోజు
చూసారు కదా, ఎంత బిజీగా ఉన్నా కూడా
కాదా వాళ్ళు
తింటారు.
బిడ్డలని ఇట్లా చూసుకోనాలి మనం కూడా అంతే.
చెప్పేది వద్దు వద్దు అంటారు దానికి.
వాళ్ళకు అప్పుడప్పుడు ఇట్లా తినిపించేది కానీ, ఏదైనా ప్రేమతో మాట్లాడేది కానీ అట్లంతా ఉండాలి మనం కూడాను.
చేవేసుకోమ్మా, పులుసు వేసుకో ఫస్ట్,
ఎప్పుడు మన బిజీనే మనకి ఉండకూడదు.
ఆయన.
వేసుకో. స్టాప్ చేయపా,
పనులతో పాటు పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకునేది, వాళ్ళకి ఏమి కావాలో చూసుకునేది.
స్టాప్ కొట్టి.
ఇంకా చూడండి ఒడిబియ్యం కట్టేకి రెడీ చేసేస్తున్నాను అంతానా. ఒక ఆడబిడ్డకే కట్టేది, ఇంకా మా అమ్మకి కడతా ఉన్నాను. ఈ వడిబియ్యం కట్టేది వస్తే సంవత్సరం రోజైతే నాకు చాలా బాధేస్తుంది. ఒక అమ్మాయికి మాత్రమే కట్టేది, ఇంకా చిన్న ఆడబిడ్డకైతే కట్టేది లేదు. అందుకోసమేనే చూడండి, నాకైతే వాళ్ళకి చెప్పుకోను నేనైతే చాలా బాధపడుతూ ఉంటాను, మనసులోనే బాధపడుకుంటూ ఉంటాను నేను. ఒక అమ్మాయికి కడతాము, ఒక అమ్మాయికి కట్టము కదా, అందుకోసమనే ఎంతో బాధ ఉంటుంది కదా, మీరే అర్థం చేసుకోనల్లా.
కానీ బట్టలు అంతా ఇస్తాము. ఒడిబియ్యం కట్టేది అట్లయితే అంతా లేదు. మనము పసుపు కుంకుమ పెట్టి, పూలు పెట్టి, వడిబియ్యం ఇచ్చి అంతా చేస్తే ఎంత బాగుంటుంది కదా. అట్లా ఆ అమ్మాయికి పాపం అదృష్టం లేదు, అందుకోసమనే ఇంకా నేనే ఫీల్ అవుతా ఉంటాను. పిల్లల దగ్గర ఏమన్ను అట్లా. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా ఇస్తూ ఉంటారు ఒడిబియ్యం ఇచ్చేది. మా కర్ణాటక సైడు ఒకలాగా ఇస్తూ ఉంటారు, ఆంధ్ర సైడ్ ఒకలాగా ఇస్తూ ఉంటారు, ఇంకా చాలా వేరే వేరే దగ్గర అంతా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు చీరలు కూడా అంతే ఇచ్చేవాళ్ళు. ఒడిబియ్యంలోకి ఒక రకము చీరలు, ఇంకా కట్టుకోనేకి ఒక చీర అట్లా ఇస్తూ ఉంటారంట. మేము ఒక్కొక్క జాకెట్ పీస్ ఇస్తాము ఒడిబియ్యం కట్టేటప్పుడు. ఇంకా పండ్లు, ఆకులు, ఆకులు, పూలు, మనకి రకాలు ఒక మూడు రకాల పండ్లు అట్లంతా ఇచ్చేసి పెడతా ఉంటాము. అది మనం సంప్రదాయంగా చేయాలి అట్లా. అందరూ కూడా అంతే ఆడబిడ్డలకి. చూడండి, మనము ఎంత ఖర్చు పెట్టినామో ఎంత ఖర్చు పెట్టలేదో తెలీదు, కానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేది ఆడబిడ్డలు ఇంట్లో ఖుషీగా పోయి హ్యాపీగా ఇట్లా తీసుకొని పోతే మనకు కూడా మంచి జరుగుతుంది. వాళ్ళు నవ్వు నవ్వుతూ ఉండిపోతే అంతే కదా. చూడండి, చాలా బాగుంటారు. ఇట్లా వచ్చినప్పుడైతే నాకైతే ఆనందంగా ఉంటుంది కొద్దిసేపు అయినా కూడాను. వాళ్ళు ఒక రోజు వస్తారు, ఒకే రోజు వెళ్ళిపోతారు. చూడండి, ఒక రోజు ఉండండి అన్నా కూడా ఉండరు పాపము. మన ఇంట్లో ఉండరు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా. అందరూ కూడా బిజీలోనే ఉండేస్తూ ఉంటారు, ఎవరు ఉండరు. కానీ వాళ్ళు వచ్చిండే ఒకే రోజులోనే మనము ఎంత ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా అంత హ్యాపీగా వెళ్తారు వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు. ప్రతి ఒక్కరూ ఇట్లే ఉంటే అందరి ఇంట్లో కూడా ఎవరు ఆడపిల్లలు బాధపడే పనే ఉండేలేదు. ఇంకా మా అమ్మకు కూడా ఇచ్చేస్తా ఉన్నాము చూడండి. మా అమ్మ కూడా పాపం వాళ్ళ అమ్మ నాన్న లేరు, నేనే ఇచ్చేది. వాళ్ళ ఇంటికి కూడా చాలా ఏండ్లు అయిపోయింది. మాకు పెళ్ళప్పటి నుంచి మేమే ఇస్తాం మా అమ్మకు కూడా ఒడిబియ్యము. వాళ్ళ ఇంటికైతే వెళ్ళదు. ఎవరైనా అంతే ప్రేమగా చూసుకుంటే వెళ్తారు, లేదంటే లేదంతే. ఎవరో ఒకరు ఉంటారు ఇట్లా ఇచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఉండే వాళ్ళైతే వాళ్ళు వాళ్ళ పిల్లలకు వాళ్ళు చూసుకుంటారు, కానీ ఆడపిల్లలకి అంతా ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? ఎవరు పట్టించుకోరు, వాళ్ళది వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. అందుకే మనం కూడా అంతే ఆశ పెట్టుకోకూడదు. మన ఇంట్లో మనకేం తక్కువ ఉండదు కదా. మన ఇంట్లో ఉండే దాంట్లో మన భర్త కూడా మంచి ప్రేమగానే చూసుకో, మన పిల్లలైనా మన ఇంట్లో వాళ్ళైనా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఆ ప్రేమతో ఏం చెప్పండి, అంతే. అమ్మ నాన్న ఉండేంత వరకు ఏ ఆడపిల్లకైనా అంతే ప్రేమ అనేది. అమ్మ నాన్న లేకపోతే ప్రేమ అనేది తగ్గిపోతుంది అంతే. ఎవరికి ఉండదు, ఏ అన్న వదనులకి ఎవరికి కూడా ఉండదు. ఎవరు స్వార్థం వాళ్ళే చూసుకుంటూ ఉంటారు.
అమ్మ నాన్నతో పాటే పోతాయి పుట్టిండ్లు ఎవరికైనా అంతే, వాళ్ళు ఉండేదాకానే చూసుకుంటా అంటారు. లాస్ట్లో మా అమ్మ చూడండి, ఉండమ్మ నేను కుంకుమ పెడతానని చెప్పేసి పెడతాను పసుపు కుంకుమ. ఉన్నిలేమ్మా టైం అవుతుంది అని చెప్తా అంటే మా అమ్మ కూడా ఉన్నిలేమ్మా కుంకుమ పెడదాం ఉండమ్మా అని చెప్పేసి పెడతా ఉంది మా అమ్మ కూడాను. చూడండి ఇంకా అత్యంతలు వేసేసి ఇద్దరికి ఆశీర్వాదం. మా అమ్మ నాకే అత్యంతలు వేసేసి చూడండి. పాపం తల్లి ప్రేమ కదా ఎంతకైనా కానీ అంతే, తల్లిదండ్రులు ఉండేదాకానే ఆడబిడ్డలకి. ఇంకా రెడీ అయిపోయారు కదా వీళ్ళు. ఇంకా దేవుని గుడిలోకి అట్లా పోయేసి వీళ్ళు అట్లా దండం పెట్టుకొని వచ్చేస్తే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాల. చూడండి గుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడ టెంకాయ కొట్టుకొనేసి పూజ చేసుకొని రావాల. మాకు ఇంటి దగ్గర పక్కనే కొంచెం కొంచెం అట్లా పక్క సొందులోనే, ఒక సొందు కాక ఇంకొక సొందులోనే ఉంది ఆంజనేయ స్వామి దేవస్థానము. అక్కడికి వెళ్ళేసి పూజ చేసుకొని రావాల. ఈరోజు సండే కదా, ఇంకా సండే రోజు ఈరోజు అంతా ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. అంత సామాన్లు అయితే పూజలు అట్లా వెళ్ళిపోయి ఉంటారేమో, అంతా వాకాండ్లు కూడా వేసింటారు. ఇద్దో చూడండి మా వంటలక్కైతే ఇప్పుడు రెడీ అయిపోతాను చూసారు కదా. ఈ అమ్మాయి ఇంకా లేటుగా అయితే రెడీ అవుతుంది, వాళ్ళకి ఇచ్చేసేయి ఫస్ట్ అని చెప్పేసి లేటుగా రెడీ అవుతాను చూడండి. తొందర తొందరగా రా వెళ్దామని చెప్తే ఇప్పుడు రెడీ అయ్యేసి ఇప్పుడు వచ్చింది చూసారు కదా.
చూడు నీకు తీస్తా అంటే ఎంత ఎంత ఉందో వాళ్ళు తీసేటప్పుడు ఫుల్ మబ్బు మబ్బు వీడియో
అట్లా ఇంకా ఈ అమ్మాయికి కూడా ఆకు అక్కిచ్చేసి పండ్లు అన్నీ ఇచ్చేసి అట్లా వడ్డించుదాం, కొత్త చీర కట్టుకుంది కదా అందుకోసం.
వీడియోనే సరిగ్గా వస్తుంది చూడు, ఎంత ఎంత వస్తుంది చూడు. యాలో ఇంతవరకు వీడియో వేసింది చూడు.
మా చిన్న ఆడబిడ్డ.
మొక్కలు తీసేస్తున్నాను, నాని వాసన వస్తుంది.
ఇద్దరు మా బావ పిల్లలే, పెద్ద బావ పిల్లలు. అమ్మయ్య మాకైతే వినాయక చవితికి లేదు, దసరాకి లేదు, ఇప్పుడు దీపావళి పండుగ అయిపోయింది. ఇంకా వీళ్ళకి ఇట్లా కొత్త బట్టలు ఇచ్చేది వచ్చింది మాకు.
ఆ పాప పెట్టు.
ఇన్నాళ్ళు అయితే చాలా రోజులు అయ్యాయి కదా అందరూ చెప్తుండే దానికి వాళ్ళకి కూడా అంత ఇవ్వలేదు మేము, 3 నెలలు అయిపోయేదంట. ఇప్పుడు ఇంకా పిలుచుకొని వచ్చేసి ఆడబిడ్డలకి మా అమ్మకి అందరికీ కూడా ఇచ్చేస్తున్నాము. మాకు ఇది బాధ్యత అనేది తీరిపోయింది అంతే.
డబ్బులు నువ్వు పెడతావులే.
ఇంకా కొంతసేపు ఉంటారు వెళ్ళిపోతారు.
నేనా ఎవరో చెప్పిన దానికి తీసి చెప్తాను.
ఇది
పెట్టకూడదు డబ్బులు.
ఎవరో చెప్పిన దానికి నీకే పెట్టద్దంటే
గుడి దగ్గర మా ఊర్లో ఆంజనేయ స్వామి ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చేసి ఈడ
లక్ష్మి.
డబ్బులు పెట్టకూడదు అట్లంతా.
అన్ని టెంకాయ వీళ్ళు ఒడిబియ్యం ఇంటి దగ్గర ఇప్పకూడదు.
లక్ష్మి వాళ్ళకే వెనకట్టి పంపించేస్తుంది అట్లా. మనకి.
దానికి నేను పెట్టద్దాను.
గుడి దగ్గరకు వచ్చేసి ఒడిబియ్యం కట్టింటాం కదా, ఆ ఒడిబియ్యంని ఒక టవర్లకైనా లేదంటే ఒక ప్లాస్టిక్
నాకు ఎవరో చెప్పే దానికి నీకు చెప్పింది పెట్టద్దని.
ఆ,
హ్యాండ్ కవర్లకైనా వేసేసుకొనేసి అవి
మాకైతే మాట
ఎవడా
సపరేట్గా పెట్టేసుకొనేసి మనం అన్ని పండ్లు ఆకు ఆకులు అన్ని పూలు అట్లా పెట్టింటాం కదా, పక్కన తీసేసుకొనేసి ఇట్లా పెట్టేసుకుంటారు.
ఎవరికి చెప్ప అంజక్కి నీకే. అవునులే.
ఇంకా మా పెద్ద ఆడబిడ్డ వచ్చేసి పూజ చేస్తాను చూడండి. స్వామి లేరు, బీగం వేసుకొని పోయినారు.
ఏటివే ఎలా ఉండి పదా.
ఈరోజు సండే కదా, పూజ కూడా చేయలేదు లోపల, అంతా అట్లే ఉంది.
ఆవిడ వేసుకొని విని తీసేస్తారు ఎవరన్నా, అట్లా తీసేయకూడదు.
నిన్నే చేసిండే, శనివారం చేసిండేది చూడండి, శనివారం చేసిండేది కదా పూజ కూడా. ఇంకా బయటే తాళం వేసుకొని పోయినారు, బయట పూజ చేసేసుకొనేసి పోయేది మేము కూడా.
కడపన పెట్టమ్మా.
అక్కడే
స్వామి ఉండింటే పూజ చేసిస్తాండే, స్వామి లేదు కాబట్టి బయట టెంకాయ కొట్టుకొని పూలు పెట్టి పూజ చేసేసుకొని అందరూ కూడా అంతే, ఎవరైనా రాని బయట పూజ చేసేసుకునేసి పోతారు.
ఆంజనేయ స్వామి గుడి ఊర్లో. ఆ గుడి ఉంటే ఆ గుడి దగ్గర పోవచ్చు.
చుట్టూ చిన్నగా కాంపౌండ్ ఉంది. వాళ్ళు బీగం వేసేలేదు, ఊరికే ఇట్లా చిలుక పెట్టేసి పోతారు కాంపౌండ్కి. స్వామి ఉన్నారు కదా, ఆ విగ్రహం ఉండే అక్కడ మాత్రము ఆ గుడికి మాత్రం వేసేసుకొని పోతారు గర్భగుడికి. ఇంక ఇక్కడంతా వచ్చేసి ఊరికే గ్రిల్ వేస్తున్నారు అంతే. ఇక్కడ పెద్దగా గుడి ఏం లేదు, చిన్నగా పక్కనే అసోట్లు కట్టుంది కదా, దాని పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంది. చిన్నగా ఊరికే అట్లా కట్టినారు అంతే, పెద్దగా గుడి ఏం కట్టలేదు, వెనకం లేదు. చూడండి రోడ్డు పక్కనే ఉంది. మా ఇల్లు కూడా ఇక్కడే ఉంది పక్కనే. ఇంకా పూజ చేసేసుకుని టెంకాయ కొట్టుకొని ఇంకా వెళ్ళేది అయిపోయింది కదా. దాని ఒడిబియ్యం ఇచ్చే కార్యక్రమం అయితే ముగిసింది.
ఆడ బయటకు పోలా, ఆడ కొట్టుకుని రాపో. నువ్వు మెట్టుకుతో కొట్టు,
ఇక్కడ వచ్చేస్తే పూజ చేసుకునేస్తే అయిపోయి ఇంకా ఏ ఊరు ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోతారు ఇల్లు పాపము.
ఆడ కొట్టు.
ఒకే ఒక నైట్ అట్లా ఉంటారు అంతే మా ఇంట్లో, 2 రోజులు కూడా ఉండరు.
ఏ ఏంటి చూసి కొట్టు. మో అదే గీర వచ్చింటుంది కదా, గీరతో కొట్టమ్మా.
ఉండండి ఒక 2-3 రోజులన్నా ఉండండి అన్నా కానీ మాకు పనులు ఉన్నాయి, మాకు పనులు ఉన్నాయి అని చెప్తా ఉంటారు. ఎవరు ఉండరు, ఎవరింట్లో ఎవరు ఉండరు. వచ్చినప్పుడు ఒక రోజే కానీ వాళ్ళు హ్యాపీగా ఉండిపోతే అంతే చాలు.
ఇటుకలు అవుతా ఉన్నాయి అవి దానికి. ఉన్నిలే.
అయిపోయింది, టెంకాయ కొట్టేసుకునేసి వెళ్ళేది టైం అయిపోయింది. చూడండి మా అమ్మ కూడా పూజ చేస్తుంది, మా అమ్మ లోపల దండం పెట్టుకుంటుందని చెప్పేసి. చిన్న ఆడబిడ్డ కూడా దండం పెట్టుకుంటుంది. ఇంతేనండి, అయిపోయింది కదా. మా పెద్ద ఆడబిడ్డ అప్పుడే వెళ్ళిపోయింది, అప్పుడు వీడియో తీసేసుకోలేదు నేను, మిస్ అయిపోయాను. ఇప్పుడు మా చిన్న ఆడబిడ్డ పోతా అని చూడండి, మా ఆయన వదిలేసి వస్తా అన్నాడు. మా పెద్ద ఆడబిడ్డకు వచ్చేసి నా పెద్ద కొడుకు టౌన్కి తీసుకోపోయినాడు బస్ కిడ్సేకి. ఈ అమ్మాయి వచ్చేసి పక్కనూరే, అందుకే మా ఆయన బండిలో ఎడిసేసి వస్తాడు. నాకైతే చాలా బాధేస్తుంది వీళ్ళంతా ఒకరోజే కానీ ఉండేసి పోయిన దానికి. చూడండి ఎవరైనా ఇండ్లకి వస్తే ఎంత బాధ అనిపిస్తుంది కదా వెళ్ళేటప్పుడు, చూసారు కదా. ఇంకా వీళ్ళని పంపించేసానా, మా ఆయన పిలుచుకొని వెళ్ళిపోయి సాయంత్రం అయిపోయింది. ఆ అమ్మాయి అయితే పొద్దున్నే వెళ్ళిపోయింది. మా అమ్మ నాన్న అయితే అందరూ పోయిండేదానికి సప్పుగా కూర్చొనేస్తున్నారు. చూడండి పాపం బయట గేట్ దగ్గర కూర్చొనేస్తున్నారు. ఇంకా పొద్దున్నే సోమవారం కదా, అందుకే సోమవారం పూలు కావాలి కదా పొద్దున్నే దీపాలు పెట్టేకి అట్లంతా శివుని గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇంక ఇక్కడ పూలు తీసుకొని నేను సామంచి పూలు తీసుకుంటే ఈ అక్క వచ్చింది, పూలు తీసుకుంటాను నేను ఎప్పుడు వస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చామంతి పూలు ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే తీసుకుంటా ఉన్నాను నేను. రేపు పొద్దున్నే సోమవారం కదా, అందుకోసమనే గుడికి పోయాక అయితే ఇంట్లో పూజ చేసాక అందరూ వెళ్ళిపోయారు, బోర్ అనిపిస్తుంది, చాలా బాధేస్తుంది. అంతేలేండి, ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ అంటారు, ఎవరు ఉండరు, ఒక రోజే కానీ వచ్చేసి అట్లా వెళ్ళిపోతూ అంటారు. అందరి ఇంట్లో పనులు ఎవరికి వాళ్ళకు ఉంటాయి కదా. ఓకే అండి, బాయ్ అండి.